18 నెలలైంది. మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో సూపర్ 6లు 7 అని చెప్పుకొని మరి ఏది కూడా పూర్తి చేయకుండా పథకాలన్నీ పక్కన పెట్టి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించినటువంటి 17 వైద్య కళాశాలను ప్రైవేటీకరణ చేయుటకు ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు శ్రీకారం చుట్టారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ప్రజలకి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క సూపర్ 6 అని చెప్పుకుంటా ఉండారు కానీ ఒక్క పథకం అయినా ఈ రోజుకి కూడా ఫుల్ఫిల్ చేయనటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వ నాయకులది. చెప్పినారు, ఆ రోజు చెప్పినారు, మరి రైతులకు అండగా ఉంటాం, జూన్ నెల నుంచే 2024 నుంచే అన్ని పథకాలు కూడా అమల్లోకి వస్తాయి, మమ్మల్ని ఆదరించండి, గెలిపించండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుతాం, ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధి పథకం కాకుండా సంక్షేమ పథకాలు కూడా మీకు అందరికి కూడా పంచిపెడతాం, మరి జగన్మోహన్ రెడ్డి కన్నా మిన్నగా చేస్తామని చెప్పేసి ఒకరు ఇద్దరు కాకుండా అందరూ కలిసి రకరకాల ప్రచారాలు చేసినారు. సరే, ప్రజలు నమ్మినారు. అన్నదాతగా పేరున్నటువంటి రాష్ట్రాన్ని రైతుల్ని మరి నడి రోడ్లో వదిలేసి ఏ పంట వేసినా కానీ గిట్టుబాటు ధర లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. అది కాకుండా మరి యువతకే 20 లక్షల ఉద్యోగాలు, లేకపోతే నిరుద్యోగ భృతి 3,000. 18 నెలలైంది, ప్రతి యువతకే 54,000 కట్టాల. 2 లక్షలు లెక్కనేసుకుంటే 10,800 కోట్లు ఈరోజు జమ చేయాల యువత అకౌంట్లో. 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ కూడా 1,500 లెక్కన 18,000 వేస్తాన్నాడు. ఊసేలేదు, ఎట్టపోయిందో. మహిళలకి 3 సిలిండర్లు అన్నారు, ఒక సిలిండర్తోనే మూతేసేసారు. 50 సంవత్సరాలు నిండినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకి అందరికీ పెన్షన్ అన్నారు, అంతే లేదు. ఇన్ని కార్యక్రమాలు పక్కన పెట్టేసి ఆ 1వ తేదీ ఇచ్చే పెన్షన్ తప్పనిచ్చి ఇంకే పథకాలు లేనటువంటి ఈ ప్రభుత్వంలో మా ప్రభుత్వం ఏర్పాటు చేసి సాధించి తీసుకొచ్చినటువంటి 17 కాలేజీలని మరి ప్రైవేటీకరణ చేయడానికి మీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నాం. దీంట్లో భాగంగానే కోవూరు నియోజకవర్గంలో ఇటీవల 12వ తేదీ గౌరవ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో మరి ఒక నిరసన ర్యాలీ చేపట్టడం గొప్పగా జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వచ్చేసి కూడా జేజేలు పలికి మరి ఆ నిరసనకి సంఘీభావం తెలిపారు. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో బ్రహ్మాండంగా జరిగిన కార్యక్రమం. అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కాలేజీలు కావాలి, ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, ప్రైవేటీకరణ చేయకూడదు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు అయినా మంచి విద్యని అభ్యసించాలి, పేదలకు మంచి వైద్యం జరగాలంటే ఈ యొక్క కాలేజీలని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఒక ముక్త కంఠంతో నినాదంతో పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళైతేనేమి, విశ్లేషకులు అయితేనేమి, మేధావులు అయితేనేమి, విద్యార్థులు, తల్లిదండ్రులు, మరి వృద్ధులైన ప్రతి ఒక్కరు కూడా మరి హాస్పిటల్ పోవాలంటే మంచి అధునాతమైనటువంటి హాస్పిటల్ ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది దీని ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరూ నేను ఇక్కడ మనం చేసిన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఉండే సర్పంచ్ అయితేనే, ఎంపీటీసీ అయితేనేమి, మనకు 3వ తేదీ వరకు టైం ఉంది కాబట్టి ప్రతి మండలంలో ఉండే ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి ఏరియాలో, ప్రతి స్కూల్ దగ్గర, కాలేజ్ దగ్గర కూడా ఒక చర్చ ఏర్పాటు చేసి తద్వారా ఈ యొక్క సంతకాలు స్వీకరించి మనమంతా కలిసి మరి ఈ యొక్క ప్రైవేటీకరణకు అడ్డుకోవాలి. తద్వారా భావితరాలుగా భవిష్యత్తు ఉండే విధంగా రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం చేసినటువంటి దురాచర్యకు ఒకసారి ప్రతి ఒక్కరు కూడా చీకొడతా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఏదో కష్టపడి 17 కాలేజీలు తీసుకొస్తే మరి మేము అంత చెప్పుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది.
Incoming call from Suman Parakai to identified by Truecaller.
ఇప్పుడు తెలిసింది 17 కాలేజీలు తెచ్చిన సంగతి కూడా మాకు కూడా. మరి ఏదైనా మనం చేయకుండా ఉన్నామా? 5 సంవత్సరాల్లో మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పు కన్నా 2 సంవత్సరాలు కాకముందే దాన్ని దాటిపోయినటువంటి పరిస్థితి ఉంది కూటమి ప్రభుత్వం పరిపాలకులు. మరి సంక్షేమాలు లేవు, చెప్తా ఉంటారు అభివృద్ధి చేస్తా ఉన్నామని చెప్పేసి. మరి అభివృద్ధి ఏదైనా చేస్తున్నారంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు సంబంధించినటువంటి 15th finance లోంచే నడుస్తుంది. కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి పలాని గ్రాంట్ నుంచి ఈ సిమెంట్ రోడ్ వేస్తున్నాం, ఈ యొక్క షెల్టర్ కడుతున్నాం, ఈ యొక్క డ్రైన్స్ కడుతున్నాం పరిస్థితి ఎక్కడా లేదు. ఏదైనా NREGS, 15th finance, state government నుంచి ఏదన్నా ఎమ్మెల్యే గారి ఫండ్స్ కానీ, ఇంకేదన్నా ఫండ్స్, ఇతర ఇతర ఫండ్స్ కానీ, అక్కువ నిధులు కానీ ఎలాంటి నిధులు తీసుకొచ్చిన దాఖలాలు లేవు. మరి అది కాకుండా కూడా మరి అప్పులు ఇష్టం వచ్చేట్టు చేసేసి కేవలం ఒక రాజధాని కడుతున్నానని చెప్పేసి గ్రాఫిక్స్ చూపించుకుంటూ మరి ప్రతి ఒక్కరూ నమ్మి ఓటేసి సంక్షేమ ఫలాలంతా అని చెప్పి ఎంతో మంది మహిళలు ముందుకు వస్తే ప్రతి ఒక్కరిని కూడా అన్ని పథకాలు కూడా పక్కన పెట్టి ఒకే పథకానికి శ్రీకారం చుడతా ఉంటారు తండ్రి కొడుకులు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే ఈ యొక్క కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు దయచేసి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు ముందుకు వస్తున్నారు. దాంట్లో భాగంగానే కోటి సంతకాలతో కూడా మేమందరం కూడా మేము ముందుకు వస్తా ఉన్నాం. కోటి సంతకాలు సేకరించారంటే చిన్న పని కాదు. ఈ రాష్ట్రంలో కోటి సంతకాలు సేకరించి మరి 17 కాలేజీలు ఆపండి అయ్యా, తద్వారా ఈ రాష్ట్ర భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు చేసింది, మీరు ఇవ్వాల్సింది ఇవ్వకుండా పోగా మా నాయకుడు గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ కాలేజీలని మీరెందుకు ప్రైవేట్ పరం చేస్తూ తద్వారా లబ్ధి పొందాలనుకునేటువంటి పెద్దలందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు ఈ గ్రామంలోనే కాదు, ఈ మండలం అయితే, నియోజకవర్గం అయితే, జిల్లా అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు అన్ని నియోజకవర్గాల్లో, అన్ని గ్రామాల్లో కూడా. కాబట్టి 17 కాలేజీలు కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేసి తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళే కాదు, ముందున్నటువంటి కూడా మీకు కూడా హక్కు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కాలేజీని మనం భద్రపరచుకొని కాలేజీలను ఏర్పాటు చేసుకునేటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి తప్పకుండా శ్రీకారం చుట్టి మరి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసి మరి రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గానికి మొన్న జరిగిన నిరసన కార్యక్రమంలో చాలా మంచి పేరు వచ్చింది. కాబట్టి రేపు మనం 3వ తేదీ లోపల మనం అంతా కూడా ప్రతి ఒక్కరు వేదిక మీద ఉన్నటువంటి కన్వీనర్లు అయితేనేమి, ఇతర పెద్ద నాయకులు, మరి రాష్ట్ర నాయకులు ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా అన్ని మండలాల్లో కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి సంతకాల సేకరణ అయితే ఇంకా చేయాల్సిన ఏమైనా ఉంటే కూడా త్వరితగతిన ముగించుకొని 3వ తేదీ కల్లా పూర్తి చేసుకొని 4వ తేదీ కోవూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రతి ఒక్కరు కూడా అవి తీసుకొచ్చే అక్కడ ఒప్పు చెప్పాలి. అవి మళ్ళా గౌరవ మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో 5వ తేదీ అవన్నీ కూడా జిల్లాకు పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి మనం 28 అనుకున్నాం కాదు, అది 3వ తేదీ దాకా ఉంది కాబట్టి టైము ఏదైనా ఉంటే త్వరితగతిన పోనటువంటి ఊర్లు ఉంటే కూడా అన్ని ఊర్లు సందర్శించి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక కార్యక్రమం కాదు, ఒక కులానికి సంబంధించింది కాదు, మతానికి సంబంధించింది కాదు, ఇది ఒక మరి మన రాష్ట్రానికి సంబంధించిన కార్యక్రమం. రాష్ట్ర భవిష్యత్తు 17 కాలేజీలు అంటే గతంలో ఎన్నడూ ఎవరు చేసినటువంటి దాఖలాలు లేవు. అటువంటి నేపథ్యంలో మరి ఒక్క కాలేజీ వస్తేనే మరి బ్రహ్మాండంగా చెప్పుకునే పరిస్థితి. ఏదంటే మెడికల్ కాలేజీ ఒక కాలేజీ తీసుకొచ్చారంటే అటువంటిది 17 కాలేజీలు తీసుకొచ్చి 7 కాలేజీలు ప్రారంభోత్సవం చేసుకొని 10 కాలేజీలు వివిధ దశల్లో మరి నిర్మాణంలో ఉంటే మరి దాన్ని పోయేసి ప్రైవేటీకరణ చేస్తారంటంలో మరి వీళ్ళు ఈ రాష్ట్రానికి చరిత్రహీనులుగా ఉండిపోతారు తండ్రి కొడుకులు. కాబట్టి ఏదైతే మన గ్రామస్తులు అయితేనేమి, మన నియోజకవర్గం వాళ్ళు అయితేనేమి, రాష్ట్ర ప్రజలు కూడా అందరూ కూడా కోరుకునే విధంగా కూడా మొన్న జరిగినటువంటి నిరసన ఇప్పటికే అర్థమైపోతుంది. ఎంతోమంది వ్యతిరేకంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి జైకొట్టారో చూసి ఇకనైనా కానీ కూటమి ప్రభుత్వ పెద్దలు మనసు మార్చుకొని ఈ యొక్క కాలేజీలు మరి ప్రైవేటీకరణ కాకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసి తద్వారా విద్య అయితేనేమి వైద్యానికి అనుకూలమైనటువంటి పరిస్థితి చేకూరుస్తారని ఒకసారి మనవి చేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి కూడా
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.